Hello, welcome back to Singam's Kitchen. మామిడికాయ నిల్వ పచ్చడిని మంచి రుచిగా పర్ఫెక్ట్ కొలతలతో ఎవరైనా సులభంగా చేసుకునేలా చూపించబోతున్నానండి. ఇలా చేసిన మామిడికాయ పచ్చడి అద్భుతమైన రుచిగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. మామిడికాయ స్పెషాలిటీ ఏంటంటే మా ఇంటి స్పెషల్ పచ్చడి అండి. ప్రతి ఒక్కరూ మనసు పారేసుకుంటారు, అంత బాగుంటుంది. మరి సంవత్సరం పాటు కమ్మగా తినే ఈ పచ్చడిని ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ముందుగా పచ్చడి కోసం వచ్చేసి పుల్లటి మామిడికాయలను తీసుకోవాలి. ఈ మామిడికాయలను తీసుకొని వాటర్లో బాగా కడుక్కోవాలి. కడిగాక మామిడికాయలని తడి లేకుండా తుడిచి పక్కకి పెట్టండి. ఆ తర్వాత మామిడికాయలను ముక్కలుగా కొట్టుకోవాలి. ఇలా అన్ని మామిడికాయలను ముక్కలుగా చేసుకున్నాక అయితే మామిడికాయ లోపల జీడి పొర అనేది ఉంటుంది కదా, వాటిని కంపల్సరీగా తీసేయాలి. ఇలా మామిడికాయ ముక్కల్లో జీడి తీసేశాక మధ్యలో ఇంకా పొర ఉంటుంది, అది కూడా తీసేయాలి. ఇలా ముక్కల్లో జీడి పొర అన్నీ తీసేసి మళ్ళీ శుభ్రంగా క్లాత్తో ఒక్కొక్క మామిడికాయ ముక్కను తుడుచుకుంటూ పక్కకి తీసుకోండి. ఇలా మనం తీసుకున్న మామిడికాయ ముక్కలన్నీ చక్కగా క్లీన్ చేసి తుడుచుకుంటూ పక్కకి పెట్టుకోవాలి. చూడండి, మనం తీసుకున్న మామిడికాయ ముక్కలు అనేవి ఒక కిలో వరకు వచ్చాయి. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలను మిగతావన్నీ రెడీ అయ్యేంత వరకు కొంచెం గాలికి అలా ఆరబెట్టండి. ఏమైనా తడి తేమ లాంటివి ఉంటే ఆరిపోతుంది. అలాగే పచ్చడి కోసం ముందుగానే ఆవాలు, ఉప్పు, వెల్లుల్లిని తీసుకోండి. ఈ ఆవాలు వచ్చేసి వంద గ్రాముల వరకు తీసుకోండి. అలాగే ఉప్పు వచ్చేసి రెండు వందల నుండి రెండు వందల యాభై గ్రాముల వరకు పడుతుంది. వెల్లుల్లిపాయలని వంద గ్రాముల వరకు తీసుకోండి. అయితే ఇలా తీసుకున్న వీటిని ఎండలో బాగా ఎండపెట్టండి. ఇన్కేస్ మీకు ఎండ అనేది సరిగ్గా తగలకపోతే ఆవాలను దోరగా ఫ్రై చేసి తీసుకున్నా సరిపోతుంది. మరో పక్కన నేను మెంతులని ఫ్రై చేయడానికి ఒక ప్యాన్లోకి వన్ టీ స్పూన్ మెంతులని తీసుకొని దోరగా ఫ్రై చేస్తున్నాను. మెంతులని సరిగ్గా ఫ్రై చేయక వేస్తే పచ్చడి అనేది కొంచెం చేదు వస్తుంది. కాబట్టి ఇలా మెంతులను రెండు నిమిషాల పాటు ఫ్రై చేసి తీసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని గ్రైండ్ చేసి తీసుకుందాం. ముందుగా మిక్సీ గిన్నెలోకి మెంతులను తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. అలాగే ఆవాలను తీసుకొని మెత్తగా గ్రైండ్ చేయండి. ఎంత మెత్తగా గ్రైండ్ చేస్తే అంత బాగుంటుంది. కాబట్టి వీలైనంత వరకు మెత్తగా గ్రైండ్ చేయండి. సో ఇలా మనం గ్రైండ్ చేసేవి అన్నీ గ్రైండ్ చేశాక వెల్లుల్లిపాయల పొట్టు తీసి తీసుకోండి. ఇక్కడ మనం తీసుకున్న వెల్లుల్లిపాయలను సగం గ్రైండ్ చేసి సగం డైరెక్ట్గా వేస్తామన్నమాట.
కాబట్టి సగం వెల్లుల్లిపాయలని గ్రైండ్ చేసి తీసుకోండి. మిగతావి అలాగే పచ్చడిలోకి వేయడానికి రెడీగా పక్కన ఉంచండి. ఇప్పుడు హాఫ్ లీటర్ పల్లి నూనెని తీసుకోండి. ఈ నూనెని స్టవ్ మీద పెట్టి పోపుని ప్రిపేర్ చేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక ఇందులో ఒక రెండు టీ స్పూన్ల ఆవాలను తీసుకొని ఫ్రై చేయండి. అలాగే రెండు టీ స్పూన్ల జీలకర్రను వేసి ఫ్రై చేయండి. ఇవి ఫ్రై అయ్యాక మంటని లో ఫ్లేమ్లో పెట్టి మనం పొట్టు తీసి పెట్టిన వెల్లుల్లిపాయలను వేసి ఫ్రై చేయండి. ఇలా మనం తీసుకున్నవి బాగా కలిపాక స్టవ్ ఆఫ్ చేసి ఈ పోపు పూర్తిగా చల్లారేంత వరకు పక్కకు పెట్టుకోండి. అలాగే మీకు ఒక విషయం చెప్పాలండి. ఇక్కడ నేను పోపు పెట్టి చేస్తున్నాను కదా, కొందరైతే నూనెని వేడి చేయకుండానే వాడుతారు. పోపు పెట్టి చేస్తే ఒకలా ఉంటుంది, పచ్చి నూనె వేసి చేస్తే రుచి మరోలా ఉంటుంది. రెండు కూడా బాగుంటాయి. మీరు పోపు పెట్టకుండా చేయాలి అనుకుంటే ఈ పోపు పెట్టే స్టెప్ని స్కిప్ చేసి మిగతా ప్రాసెస్ని అలాగే చేయండి. ఇప్పుడు మామిడికాయ ముక్కల్లోకి ఉప్పును వేసి కలపండి. అలాగే ఆవ పొడిని కూడా వేసి కలపండి. ఇందులోనే మెంతి పొడి వేసి ముక్కలకి బాగా కలిసేలా కలుపుకోండి. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టిన వెల్లుల్లి ముద్దను వేసి కలుపుకోండి. ఇవన్నీ ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోండి. ఇప్పుడు మనం ముందుగా పోపు పెట్టుకున్న ఆయిల్ చల్లారిన తర్వాత అందులో వంద గ్రాముల కారంని వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ పోపుని మామిడికాయ ముక్కల్లో వేసి కలుపుకోవాలి. ఇలా అంతా చక్కగా కలిసేలా కలిపాక చూడండి, మంచి కలర్ఫుల్గా నోరూరించే మామిడికాయ పచ్చడి తయారైపోయింది. సో ఇలా కలిపాక ఇప్పుడు ఈ పచ్చడిని మనం గ్లాస్ బాటిల్లోకి కానీ లేదా జాడీలోకి కానీ తీసుకుందాం. కానీ ఇక్కడ నేను గ్లాస్ బాటిల్ బాగా కడిగి ఎండలో ఆరబెట్టి తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి మనం తయారు చేసిన పచ్చడిని మొత్తం వేసుకుందాం. ఇప్పుడు ఈ గ్లాస్ బాటిల్ని మనం ఎక్కువ మెదలని ప్లేస్లో ఒక రెండు మూడు రోజులు పక్కన పెట్టాలి. మూడు రోజుల తర్వాత టేస్ట్ చేసి ఉప్పు సరిపోయిందో లేదో చూడండి. ఒకవేళ ఉప్పు తక్కువ అనిపిస్తే ఉప్పును కలుపుకోండి. మనకు పచ్చడిలోకి ఉప్పు అనేది కరెక్ట్గా ఉండేలా చూసుకోవాలి. మళ్ళీ మళ్ళీ మనం తీసుకుంటూ కలపలేం కాబట్టి ఈ టైంలో రుచికి సరిపడా ఉప్పుని తీసుకొని కలిపి పెట్టామంటే సంవత్సరం కాలం పాటు మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు సర్వ్ చేసుకోవచ్చు. మనం పెట్టిన పచ్చడి ఫ్లేవర్ఫుల్గా చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఈసారి మంచి రుచిగా మామిడికాయ నిల్వ పచ్చడి చేయాలనుకుంటే ఓసారి ఈ కొలతలతో ఈ విధంగా చేసి చూడండి, తప్పకుండా ఇష్టపడతారు.
మీరు కూడా ఈ పచ్చడిని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్ బాక్స్లో చెప్పడం మర్చిపోవద్దు. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.